సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత. విడుదల చేయాలి పదిహేను ఆర్థిక సంఘ నిధులు వెంటనే, విడుదల చేయాలి పదిహేను ఆర్థిక సంఘ నిధులు వెంటనే. చేయకపోతే ఇక్కడ నుంచి
పంచాయతీలపై ప్రభుత్వ మండి వైఖరి, గ్రామ పంచాయతీలపై ప్రభుత్వ మండి వైఖరి.
ఇవ్వాలి పదిహేను ఆర్థిక సంఘ నిధులు వెంటనే, పదిహేను ఆర్థిక సంఘ నిధులు వెంటనే, ఇవ్వాలి పదిహేను ఆర్థిక సంఘ నిధులు వెంటనే. మా సమస్యపై చెప్పే వరకు ఇక్కడ నుంచి కదలము. పదిహేను ఆర్థిక సంఘ నిధులు ఎప్పుడు విడుదల చేస్తామని చెప్పే వరకు ఇక్కడ నుంచి కదలము.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులు పెద్ద ఎత్తున నేడు సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం మద్దతు ఇస్తోందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచులందరికీ కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచులందరికీ కూడా పెద్దపీట వేస్తామని చెప్పేసి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ అయినటువంటి స్థానిక సంస్థలకు చిల్లి గవ్వ కూడా ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఇవ్వకపోగా ఈ రోజు కేంద్రం పదహైదవ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ కింద విడుదల చేసినటువంటి పదకొండు వందల యాభై కోట్ల రూపాయలను డిసెంబర్ లో విడుదల చేస్తే అవన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క స్వప్రయోజనాల కోసం ఈ రోజు నాకేసింది ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అయ్యా, ఈ రోజు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయడంలో మీరు ఏదైతే కార్యోన్ముఖులు అయ్యారో, మరి అదే విధంగా ఈరోజు సర్పంచులు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వీళ్ళు కూడా తమకున్నటువంటి హక్కులను బాధ్యతలను ఈ రోజు నిర్వహించాల్సినటువంటి బాధ్యత లేదా? ఆ మాత్రం ఇంగితం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ తెలియదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అది డిసెంబర్ లో విడుదల చేసినటువంటి నిధులను తక్షణమే ఇక సర్పంచుల ఖాతాల్లో జమ చేయాలని చెప్పేసి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఈ రోజు సర్పంచులందరూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. ఎందుకంటే మొన్న ఎండాకాలంలో కనీసం త్రాగునీరు కూడా గ్రామాల్లో కల్పించలేనటువంటి పరిస్థితి. ఈ రోజు వర్షాకాలం వస్తుంది, కనీసం bleaching powder, sanitation, drinking water, కనీసమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఈ రోజు పల్లెల్లో ఒక్క రూపాయి కూడా లేకపోతే మరి ఈ రోజు గ్రామ స్వరాజ్యం అనేటువంటి పద్ధతిలో ఈ రోజు గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్, అదే విధంగా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా సర్పంచులందరూ కూడా పెద్ద ఎత్తున నిలదీస్తాం జరుగుతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు సర్పంచుల గౌరవ వేతనం, అదేవిధంగా ఈరోజు పెండింగ్ లో ఉన్నటువంటి తల్లికి వందనాన్ని ఈరోజు అనేక మంది సర్పంచులకు ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగులుగా చూపి అనేక అనేక మంది సర్పంచులకు ఈ రోజు కూడా తల్లికి వందనం జమ చేయలేదు. ఇటువంటివి ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో పెండింగ్ లో ఉన్నటువంటివన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా సర్పంచుల సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఇచ్చేటువంటి అనేక వారి యొక్క కార్య వారి యొక్క కార్యక్రమాలకు, ఉద్యమాలకు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాసటగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ వెన్నపూస రవీంద్రారెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు, పంచాయతీరాజ్ విభాగం.